Good morning.
Very good morning. ఏ కొబ్బరి బొండలు
A hi friends, welcome back Jeevan Battu vlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఇవాళ విశేషం ఏంటంటే ఒక సర్ప్రైజ్ చూపిస్తా. ఫస్ట్ అయితే ఇక్కడ ప్రొద్దున్నే ప్రొద్దున్నే ఒక సింగర్ వాళ్ళ పెళ్ళికి వచ్చినాము, సింగర్ బాలకృష్ణ పెళ్ళికి. అక్కడ వచ్చేసి ఒగ్గు సతీష్ అన్న, కన్నన్న, కరెంట ప్రశాంత్ కొబ్బరికాయలు తెంపుతున్నారు. దీని కింద నేను దాకా స్నానం చేసిన, పొలాల కాడ స్నానం చేయక చాలా రోజులైంది. మళ్ళీ అప్పుడెప్పుడో సతీష్ అన్న కన్నన్నతోనే చేసిన, అంటే కొమరవెల్లిలో మళ్ళీ ఇయ్యాలని చేసిన. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్.
Very good morning. ఏ కొబ్బరి బొండలు
<laughs> అయ్యమ్మా, అయ్యయ్య
కాకా కనకాకా ఏరా ఏయ్ అయ్యి అవ్వా బందోబస్తు పట్టిన పో.
అమ్మా,
జీరో బ్లాక్ చేస్తుండే.
చాలా కాక ఏ ఒక్కటే తెంపాడు చెప్పినాక రెండు తెంపాడు అంతే.
ఈయన ఏ ఆధారం లేకుండా ఓన్లీ ఏమంటారు చేతులు కాళ్ళతోనే కొబ్బరి చెట్టు ఎక్కిండు, సాహస వీరుడు.
సాహస వీరుడు.
ఏ ఇంత ఈజీగా తెంపుతున్నా నేను నా మీదేశు.
ఏ ఊళ్ళో కొబ్బరికాయలు పోయినా వచ్చి పట్టుకోరు.
కొబ్బరికాయలు దొంగ ఫ్రెండ్.
ఏ తెంపుతాడు, మంచిగా తెంపుతాడు.
మంచిగా ఉంది.
దమ్మత్తందా?
మొత్తం ముదిరిపోయినాయి అన్నట్టు ఇది
ముదిరినాయి లాతాయి కూడా ఉన్నాయి.
గివి లాతే అన్న, గివి
కుడకాయ
ఏ ఊళ్ళో
గివి ముదిరినాయి.
లాతాయి అంటే తెంపు.
ఈ లాతే ఉన్నాయి మూడు నాలుగు
తాగుతావా? కొట్టి నాన్న ఒకటి
కొట్టి అన్నోటి. కొబ్బరికాయ వచ్చింది ఇలా,
గది గిలాతది
అన్న కూడా పడ్డది.
ఇది లాతదా? ఇంత పెద్దగా ఉంది.
ఏందనుకున్నావు?
మా కరెంటు మంచిగానే పెట్టిండు కొబ్బరి చెట్టు.
పదకొండు పన్నెండు ఉన్నాయి.
అంత ఈజీగా వస్తుంది అదనా?
లాతది కదే,
లాతదైనా?
కొరుకోవచ్చు, కొరుకో తినొచ్చు మొత్తం.
అవునా? అక్క కొబ్బరికాయ మరి వీళ్ళు ఇట్లా ఇట్లా కొడతారు కదా,
అది ఇది ఆ కొట్టుడు మనకు రాదే, మనకి కొట్టుడు వస్తుంది.
ఇంత ఈజీగా వచ్చింది ఇది.
ఇది రాదు, ఇది మురిగింది.
తీసుకో, అది తీసుకొని నా ఒకటి
ఒక్కటి అరవై రూపాయలన్నా
కొబ్బరికాయ చెట్టు మిగలు ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే తాగుతున్నా. ఫస్ట్ టైము ఇట్లా తాగడం నేను.
నేను కూడా సేమ్ ఆల్రెడీ ఒకటి వేసిన.
అమ్మా, ఫీలింగే వేరుంది.
మంచిగా ఒక ఒక బాటలు తెచ్చుకుంటే అయిపోక మందు తాగు కాక
ఒకటి ఒకటి చెప్తాను, ఒకటి
ఇలా అది కలుపుకుని కాదు కదా.
ఏ ఒకటి తాగు.
పలుకుతుంది పలుకుతుంది ఉత్తనే.
ఏంది గిడి పడుతుంది? అవో
అంత బురద ఉంది కదా.
సాహస వీరుడు.
తొ- తొండాలే ఇవి రెండు పక్కన పెట్టు, తీసుకో మలుకు.
అవతడికే కడుపు నిండింది ఒకటే.
మన పట్టుకొని కొండది.
కదా ఉండేలే.
మంచి పెద్దగా మంచిగా ఉన్నాయి. ఎట్లా దిగుతుంది చూడవు, ఏ కోతే.
ఇది ఓకేనా?
పోతే కూడా ఎక్స్పీరియన్స్
ఆ కోతి కూడా ఇట్లా దిగుతుందో లేదో, భలే దిగుతుంది.
అందుకుంటా కాకా, అందుకోనా
అవతడికి జారిందంటేనైతే మామూలుగా పడం.
తక్కువ బరువే కాక పొద్దుగా బాత్రూమ్ పోలేదు.
రెండు రోజులే
అరే ఇది కొట్టకే వస్తలేదు, ఎంత పువ్వు
రెండు రోజులు ఆడ బాత్రూమ్ పోక. ఇగో ఇన్ని తెంపిండే మా కష్టం ఇవి.
ఇగో
దొంగతనం చేసారు.
మస్తు తెంపిండు. ఓ అమ్మ ఆడున్నాయి ఈడున్నాయి ఈడున్నాయి.
ఇప్పుడు దాదా దగ్గర ఇప్పుడు ఎంత? వంద, అవు వంద
ఒక ఒకటి తాగితే కడుపు నిండినట్టు అయింది.
వంద
వంద ఎందుకవుతుందిరా? అరవై రూపాయలు.
రెండు కలిపి యాభై రూపాయలు పెట్టుకో. రెండు కలిపి వంద,
దీనికి దీనికి అయితే డెబ్బై రూపాయలు అంటాడు.
రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై,
ఏడు వందలు.
ఏడు వందలు ఏడు వందల యాభై.
ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు.
ఎనిమిది వందల కాయలు తెంపిండు
ఎనిమిది వందల రూపాయలు పని చేసేవారు అయ్యాల పొద్దు పొద్దుగాల.
పొద్దుగాల, గంటలనే అర్ధ గంటలే.
ఏ మళ్ళీ నేను అట్లా రెండు మూడు వేల పని చేసా.
కంగ్రాచులేషన్ కాకా, కాకా కంగ్రాచులేషన్
తెల్లారంగానే అలుముకుంటాడు, రాత్రి తిడతాడు ఫ్రెండ్స్.
కాకా. కొత్త సోజిగో
నైట్ తిడతాడు, తెల్లారంగా అలుముకుంటాడు.
పడుతుంది వ్యక్తి కాకి.
ఇది డేంజర్ ఉండేడు.
ఓగో ఊరి అమ్మ కొబ్బరికాయ తీసిండుగా రౌతెత్తేసి.
కొబ్బరికాయ తీసిండు.
అంటే బ్లాక్ మ్యాజిక్ అది.
నీకే ఇది.
ఇంత కొబ్బరికాయ ఉంటాయా?
ఆ, కొబ్బరికాయ ఉంటుంది.
ఇంత పెద్ద కొబ్బరికాయ భలే ఉన్నది ఇది.
కనుక ఒక్కసారి పొగ పెడుతుంది.
ఇంత పెద్దది
నన్ను పెట్టావా వీడియో?
పెద్దది పట్టినావుగా, ఫుల్ హాఫ్ కూడా కాదు.
లాగుతారా? లాగుతుందా అది?
బాబా బాబా
లాగుతుంది.
కన్నా ఒకటే దెబ్బకు ఫుల్ లేపిండు. ఏ నా మీదకి వస్తుంది అది.
దమ్మత్తుంది మంచిగా.
దమ్మత్తుందా? ఎన్ని లీటర్లు ఉన్నాయి అలా మెల్లగా?
దాదాపు ఇలా ఆపరేటర్కి ఎక్కడ ఉంటుంది కడుపు.
హాఫ్ లీటర్కి ఎక్కువ ఉందిగా.
అయితే పో
కడుపు నిండి నాకు కూడా ఒకటి తిండి ఒకటి తాగుతాను కడుపు నిండింది.
నీళ్ళు పోవా?
లారీ ఆగరా, కుదిరిందిరా.
మస్తున్నాయి.
మా గనకాక కాన్సెప్ట్
నీళ్ళు పోవా?
నువ్వు అవుతుంది.
అక్క కొబ్బరికాయ మళ్ళీ
కొబ్బరికాయ చెప్తున్నాడు, కొట్టుకొని తాగు.
ఏ అది ముదిరింది, నేను కొట్టిద్దే.
ఇంటలేడు ఇంటలేడు, తినకుండా వస్తుంది.
కొబ్బరికాయల ఫుల్ నీళ్ళున్నాయి ఇగో చూడు ఎట్లున్నాయో.
అంటే కొబ్బరి నీళ్ళు అవి, ఉత్త నీళ్ళు కాదు.
కొబ్బరి నీళ్ళు ఉత్త నీళ్ళు కావు మళ్ళా.
గరికా కట్టరా బాబు. ఎలా వచ్చినావు?
అయ్యో
ఏయ్ తాగు, అట్లా కొందా కొందా కొన్ని కొన్ని
కొనిదా.
బే బే
గగ్గా గగ్గా.
బే.
ఏ.
తాగు తాగు పర్వాలేదు.
ఏ.
మీరా?
తాగు తాగు తాగలేక మొత్తం వారం వదిలవుతుంది ఘోరంగా. అసలు ఒక్కటి తాగితేనే ఫుల్ టైట్ అయిపోతుంది.
మా గొర్రె మంచి తాగు తాగు ఏమో ఏమో
మనిషి మూల లైలా గిడగాడుతాయి అవి మూడు నాలుగు. అగో బే
చాలు.
అబ్బా లేవు.
ఇప్పుడు బరవ దగ్గర లేతలేడు ఇప్పటిదాకా దిగిడు.
అబ్బా
ఇత్తరి చిక్కని చెప్తున్నాయి ఆగో.
అమ్మో కడుపు టైట్ అయింది,
కాలు కాలు
కడుపు
ఏం చేస్తున్నావురా?
కొబ్బరి బొండకు పైపు లేక అది ఒరి పైపు ఒరి తీసుకొని తాగుతున్నా. పట్టుకో,
ఇంగ్లీష్ లేపు పైపు అంటే ఏమంటారు దాన్ని?
Rubber plastic pipe.
వస్తాయి కదా అందరి
వస్తాయి వస్తాయి.
కొన్ని బయట పడ్డాయి ఫస్ట్.
కొన్ని చూపి నోట్లో ఆను.
ఏమంటే వస్తాయి.
ఏ తాగుతున్నావు అయిపోయిన ఒత్తుతో చేస్తున్నావు నాకు తెలుసు.
అయ్యో
ఆగో
అది వర్షేస్తా ఉండరా నోటి లేవు
అది
అలా అలా అయిపోతే వచ్చినట్టు.
అయ్యో
బయట కొంచెం
గాలి వస్తుంది.
గాలొస్తుంది
ఇది బాగుందిగా.
చాలుగా కొత్తలు
కదా. వత్తలేవా? ఇక మొత్తం కొట్టు డైరెక్ట్.
సన్నగా.
అవన్నీ ఎందుకు ఖరాబ్ అవుతుంది గొలుసు.
తీసుకో. కరెక్ట్.
అరే ఏది
కారు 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 సర్కారు మళ్ళీ రావాలి సీఎం కేసీఆర్.
కరెంటు
వాళ్ళు అవుతున్నారు కదా,
కరెంటు ప్రశాంత్ వాళ్ళ పొలం, బర్రు,
ఇది పాలసీ కాదు అది.
ఎట్లా చెప్పిన కారు సర్కారు
పొలం ఓనర్
దొడ్డి
మళ్ళీ రావాలి సీఎం కేసీఆర్.
బాగుంది.
యజమాని.
వీటన్నిటి యజమాని.
యజమాని పదిహేను ఎకరాలకు
ఉమ్.
పొద్దుగాల ఐదు గంటలకు లేస్తాడు, బర్ర పాలు పెడతాడు.
ఉమ్.
పదిహేను ఎకరాలకు యజమాని.
ఐదు గంటలు లేస్తాడు, బర్ర పాలు పెడతాడు, ఆరు గంటలకు పాలు పోసేస్తాడు, ఏడు గంటలకు సర్ది కట్టుకుని మళ్ళీ బైక్ కాడికి వస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సర్దిగా
రాత్రి ఏడు గంటల దాకా ఈ బైక్ అని ఉంటాడు. మళ్ళీ అప్పుడప్పుడు కరెంట్ ఏమైనా వస్తే పోయేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇంకా చెప్పు.
అయిపోయింది అప్పుడే.
బైకాడ చాలా మంచిగా ఉంది. బైకాడ అన్ని కోళ్ళు సేమ్ ఊర్లో ఉన్నట్టే, కోళ్ళు మేకలు మంచిగా కొబ్బరి బొండలు, అటు
పోదాం పారి.
ఉమ్.
మామిడికాయలు, ఇటు వరిసేను, అటు ఆవులు బర్రెలు అన్ని.
ఇటు వేప చెట్టు,
వెబ్సైట్ చాలా మంచిగా ఉంది మీద.
మేకలు.
నువ్వు లద్నూరు పోవాలి.
అమ్మా వెనకాకుండా వెనకాకుండా చెయ్యి అక్క, వెనకాకుండా వెనకాకుండా.